తూర్పు గోదావరి జిల్లాలో మరోసారి చిరుతపులి బీభత్సం సృష్టించింది. Mummidivaram మండలం బలుసుల్లంకలో ఉదయం తోటలోకి వెళ్లిన ఇద్దరిపై పులి దాడి చేసింది. దాడి తర్వాత చిరుత అరటి తోటలో నక్కింది. దీంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఈ నెల 5వ తేదీన ఫారెస్ట్ అధికారులు ట్రాప్ నుంచి పులి తప్పించుకుంది. 9 రోజుల తర్వాత Mummidivaram మండలంలో ప్రత్యక్షమైంది. చిరుతపులి ఓ ఇంట్లోకి వెళ్లడంతో ఇంటి చుట్టూ వలలు వేసి పట్టుకోవడానికి సిద్ధమయ్యారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంధించడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు అధికారులు.
హలో
తూర్పు గోదావరి జిల్లాలో మరోసారి చిరుతపులి బీభత్సం సృష్టించింది. Mummidivaram మండలం బులుసుల్లంకలో ఉదయం తోటలోకి వెళ్లిన ఇద్దరిపై పులి దాడి చేసింది. దాడి తర్వాత చిరుత అరటి తోటలో నక్కింది. దీంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఈ నెల 5వ తేదీన ఫారెస్ట్ అధికారుల ట్రాప్ నుంచి పులి తప్పించుకుంది. 9 రోజుల తర్వాత Mummidivaram మండలంలో ప్రత్యక్షమైంది. చిరుతపులి ఓ ఇంట్లోకి వెళ్లడంతో ఇంటి చుట్టూ వలలు వేసి పట్టుకోవడానికి సిద్ధమయ్యారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంధించడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు అధికారులు.
చాలు.